ఈరోజు జూబ్లీహిల్స్ నుంచి నవీన్ యాదవ్ గారికి గట్టిగా మెజారిటీ ఇచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ మా మల్కాజ్గిరి శ్రీకృష్ణ యాదవ సంఘం నుంచి, నా పేరు వేణుగోపాల్ యాదవ్. మల్కాజ్గిరిలో ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న 9 డివిజన్లో యాదవ్స్ అందరి నుంచి మేము ఒకటే కోరుకుంటున్నాము, తెలంగాణలో అన్ని పార్టీలో ఉన్న ఏ పార్టీలో ఉన్నా కూడా అత్యధిక ఎమ్మెల్యేలు గెలవాలి, అత్యధిక ఎంపీలు కూడా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మామ కొంచెం పైకి లేపు. మామ
ఇది ఒక నవీన్ యాదవ్ తరఫు నుంచి మనం ఒక వాయిస్ అసెంబ్లీలో ఒక వాయిస్ ఇస్తున్న నవీన్ యాదవ్కి మన యాదవ్లు మల్కాజ్గిరిలో ఉన్న టోటల్ 9 డివిజన్ నుంచి మనము గట్టిగా సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొంచెం పైకి లేపు. కింద కింద కొంచెం కింద కిందికి రా.
జై యాదవ్, జై మాధవ్.
అక్కడ రోహిత్ అనే మన రోహిత్ బిడ్డకు కూడా యువత రోహిత్ ఎవరో ఎమ్మెల్యే మెదక్ మైనంపల్లి రోహిత్, అతన్ని కూడా డాక్టర్ రోహిత్ గారికి కూడా అక్కడ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళ నవీన్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. అంటే యువతను కూడా ప్రోత్సహిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి బీసీలకు 42% రిజర్వేషన్ తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి తెలంగాణని ప్రకటించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ అన్ని కులాలకు మతాలకు అందరికి కూడా పెద్దపీట వేసే న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నేను అందరికి ఒకటే చెప్తున్నా, నేను పార్టీలైనా అని అనట్లేదు, కాకపోతే బీసీలను గుర్తించి బీసీలకు పెద్దపీట వేయాలి అని చెప్పి అన్ని అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా అందరికి కూడా మైనారిటీలకు ముస్లింలకు అందరికి కూడా పెద్దపీట అయిన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి అన్న. సో నేను నవీన్ యాదవ్ కూడా ఒకటే చెప్తున్నా, బ్రదర్ నవీన్ యాదవ్ బిడ్డ, మన బీసీల నమ్మకాన్ని బలపరచు, అందరూ నిన్ను నమ్మి ఓటేసిరు.
మా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో మా తమ్ముడు నవీన్ యాదవ్ గెలిచినందుకు మా అఖిల మహాసభ మల్కాజ్గిరి డివిజన్ నుంచి మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. యాదవుల ఐక్యత వర్ధిల్లాలి. యాదవులు కూడా చాలా సామాజిక వర్గం వెనుకబడి ఉంది, ఇప్పుడు కూడా పైకి రావాలి. జై యాదవ్, జై మాధవ్.